Welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు రాజకీయ కురువృద్ధుల్లో ఒకరు, సర్వేపల్లి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, కూటమి విజయాన్ని ముందే గ్రహించినటువంటి సివి శేషారెడ్డి గారు, అలియాస్ చిత్తూరి వెంకట శేషారెడ్డి గారు. కూటమి ప్రభుత్వం విజయం సాధించిన అనంతరం ఈ ఐదు నెలల్లో కూటమి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, బాగున్నారా?
బాగున్నా.
సార్, మీరు చెప్పారు ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి తప్పదు, అది తథ్యం అని చెప్పారు. ఆ పార్టీ ఓటమిని ఎలా ముందుగానే గ్రహించగలిగారు సార్?
జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం చూసిన తర్వాత ఏకపక్షంగా కరప్షను, వ్యవస్థలని సంస్థల్ని గుర్తించకుండా నాశనం చేయటం, స్వార్థపూరితమైన పరిపాలన చేస్తుంటాడే కానీ ప్రజాస్వామ్యయుతంగా ఆయన పరిపాలించాల. ఆటవిక పరిపాలన చూపించి ప్రజల దగ్గర దోచేసుకోవడం, దాచుకోవడం తప్పితే ప్రభుత్వ పరిపాలన ఏ పందాలో పోతుంది, సంక్షేమం ఏ విధంగా పోతుంది అనే దాన్ని ఆలోచించకుండా సంపాదన ధ్యేయంగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రజలు ఎంతో చైతన్యవంతులైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, కోట్లు కుమ్మరించినా ప్రజాస్వామ్యయుతంగానే పోతాము, శాంతియుతంగానే పరిపాలన జరగాల, నిత్యము బడుగు బలహీన వర్గాల సంక్షేమమైన ధ్యేయంగా పనిచేసిన ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి రాక్షస పాలనను ప్రజలు తిరస్కారం చేసి ఓటింగ్ రూపంలో చూపించారు.
సార్
కేవలం నేనేదో పేద బడుగు వర్గాల వారికి సంక్షేమం ఇస్తున్నాను, డబ్బు పంచుతున్నాను అనుకున్నాడే కానీ ఈ రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆయన నిర్వహించాల. ప్రత్యేకించి ఒక పక్కన అమరావతి రాష్ట్రాన్ని చీల్చి అమరావతి రాష్ట్రం రాజధానిగా ఉండటానికి లేదు అనే ఏకైక లక్ష్యంతో అటు విశాఖపట్నాన, కర్నూలు చీల్చి ఈ ప్రజల్ని ఆ నానా విధాల పూర్వం పిచ్చి తుగ్లక్ చేసిన పరిపాలన చేశాడు కాబట్టి చైతన్యవంతుల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సహించలేక నిశ్శబ్ద విప్లవం మాదిరిగా ఆయనకి బుద్ధి చెప్పి పదకొండు సీట్లకే పరిమితం చేయడం జరిగింది.
కర్నూలు ఎస్ సార్ సో మొత్తానికి గడిచిన ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లతో అధికారాన్ని చేపట్టి పదకొండు సీట్లకే పరిమితం కావడం జగన్ స్వయంకృత అపరాధమే అంటారు.
నూటికి నూరు రూపాయలు ఆయన స్వయంకృత అపరాధమే.
అంతేనా సార్?
ఇతరుల పెద్ద డిక్టేటర్గా పనిచేశాడు ఆయన.
హిట్లరు ముసోలిని మించి ఏదో తనకు వచ్చిన ఆలోచనల పరిపాలన చేశాడు. కానీ దీనికి ప్రజల్లో ఏ విధమైన స్పందన ఉంది, ఇది ప్రజాస్వామ్యమైన ప్రభుత్వమే, దీన్ని ఎంకరేజ్ చేయాలనేది ఉద్దేశం ఆయనలో లేదు. ఎవరు చెప్పినా సకలంగా మొండి వాదాలతో తను దోపిడీ విధానాన్ని అనుసరించాడు కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పారు.
సార్ మీరే సార్ మీరే చెప్పారు ఎంతో చైతన్యవంతమైన ఓటర్లు ఆంధ్ర ప్రజలు అన్నారు. సో ఎంతో చైతన్యంతో కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని కట్టబెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరి ఈ కూటమి ప్రభుత్వం ఈ ఐదు నెలల పరిపాలన ఎలా ఉంది?
ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి అన్ని వ్యవస్థలను నాశనం చేశాడు. ఏ పొద్దు వేసే ప్రతి దాని మీద అప్పులు పెట్టాడు. ప్రపంచంలో ఏ నాయకుడు చేయని విధంగా సొంత ప్రభుత్వ ఆస్తులంతా కుదవబెట్టి అప్పులు తీసుకొచ్చాడు. కార్పొరేషన్లో అప్పులు తెచ్చాడు. అప్పుల మయం చేశాడే కానీ ఏ వ్యవస్థ పనిచేసాడు చేయలే. ఆఖరాకి ఇప్పుడు పరిశీలిస్తున్నప్పుడు శాసనసభలో కానీ చంద్రబాబు నాయుడు గారి ఉపన్యాసాల్లో కానీ పరిశీలిస్తే ఈ ప్రభుత్వం అంధకారంలోనే ఐదు ఐదు సంవత్సరాలు నడిచిందని అనుకోవాలి. కపక్కన ఒక నిర్ణయానికి రావాలంటే దేశంలో లేని అప్పులన్నీ ఉన్నాయి. రైతుల దగ్గర ఎంతో ధాన్యం కొని వాళ్ళకి డబ్బు చెల్లించాలి. ఆ డబ్బు ఇప్పుడు చెల్లించాల్సి వచ్చింది. ఏ కాంట్రాక్టర్ కూడా బిల్లులు చెల్లించకుండా కోట్లాది రూపాయల అప్పులు ఈరోజు రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో అన్నీ సర్దుకొని ఎక్కడికెక్కడ దిగి ఈ కార్యక్రమాలంతా బాగుపడతారనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నాడు. కాబట్టి కొంత ఆలస్యంగా అయినా ఇసుకలో జరిగిన తప్పిదాలను కానీ, సారాపాటలో జరిగిన తప్పిదాలు కానీ అక్కడికక్కడ ఖండిస్తూ సారా పరిపాలన కఠినంగా ఉంటుంది, ఈ విషయంలో మీరు తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డితో పాటు తయారవుతారు, వీలే కాదని చెప్పి ప్రజాస్వామ్యయుతంగా కూటమిలో నుండే శాసనసభ్యులకంతా కూడా ప్రతిరోజు ఒక ఉపాధ్యాయుడి మాదిరిగా ఉపన్యాసాలు ఇస్తూ అనేక సంస్కరణలు ప్రవేశపెట్టి ఈ రాష్ట్రాన్ని కుదుటపడేటప్పటికి నూట యాభై రోజులు గడిచింది.
ఓకే సార్, మీరు రెండు సార్లు శాసనసభ సభ్యులుగా దాదాపు పది సార్లు బడ్జెట్ ను చూసిండొచ్చు. ఈ మధ్య కాలంలోనే ఆంధ్రప్రదేశ్ ఒక బడ్జెట్, నూతన బడ్జెట్ ప్రవేశపెట్టింది. బడ్జెట్ ఎలా ఉందంటారు?
నూతన బడ్జెట్ చూసినప్పుడు పూర్తిగా పరిశీలించి చూస్తే ఈనాడు మనకు వచ్చే వనరులను బట్టి ఈ బడ్జెట్ బ్రహ్మాండంగా ఉందని చెప్పాలి మనం. ప్రతి దాని మీద ఏది ఇరిగేషన్ చేయాలన్నా, రోడ్లు బాగు చేయాలన్నా ఎక్కడికక్కడ డబ్బు అలాట్ చేసి పెట్టాడు ఈ బడ్జెట్లో. విద్యా విషయంలో కానీ, అదేవిధంగా పరిశ్రమల విషయంలో కానీ అన్ని రంగాల ఈ బడ్జెట్ ఎంతో సమున్నతంగా ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈ బడ్జెట్ ఇటే ఈ క్రమంలోనే పోతే తప్పకుండా మనకి సుపరిపాలన వస్తుంది, రాష్ట్రం బాగుపడతాయి, అమరావతి రాజధాని మంచి రాజధానిగా ప్రసిద్ధి పొందద్ది. అదేవిధంగా కూడా మనం అన్ని కార్యక్రమాలు పీడబ్ల్యూడి శాఖకు సంబంధించి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్నిటికి కూడా నిధులు కేటాయించి పనులు ప్రారంభిస్తూ ఉన్నారు. ఎక్కడ పోయినా ఏ ఊరికి పోయినా పల్లెటూర్లలో రోడ్ల నిర్మాణానికి గ్రాంట్స్ అప్రూవ్ అయి ఉన్నాయి. ఇవన్నీ కానీ ఇంప్లిమెంట్ చేసేస్తే పోలవరం ప్రాజెక్టుతో సహా అన్ని ప్రాజెక్టు కూడా దేదీప్యమానంగా అభివృద్ధి చెందుతాయని మేము ఆశిస్తున్నాం.
ఓకే సార్, మీ సర్వేపల్లి నియోజకవర్గ విషయానికి వస్తే ఒకప్పుడు అటు సోమిరెడ్డి గారు కావచ్చు, ఇటు మీరు కావచ్చు, ప్రత్యర్థులుగా ఉండేవారు. అయితే ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆయన విజయాన్ని కాంక్షిస్తూ ఆయన ప్రచార రథంలో ఆయన గెలుపు కోసం మీరు పనిచేశారు. కారణం ఏంటి?
చేస్తాను. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత ఆ శాసనసభ్యుడి ప్రవర్తన కానీ మంత్రుల ప్రవర్తన కానీ ఒకసారి పరిశీలిస్తే ఈ రాష్ట్రం ఇదే విధంగా పోతే సర్వనాశనం అయిపోద్ది, అభివృద్ధి జరగదు, ప్రజల సంక్షేమం చూడటం లేదు, వీళ్ళు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారనే ఆలోచన నా మనసులో వచ్చింది. అదే ప్రభుత్వం కానీ కంటిన్యూ అయితే ఇంకా పుట్టగతులు ఉండవు ఆంధ్ర రాష్ట్రానికి. అన్ని రంగాల్లో మనం ఫెయిల్ అయిపోతున్నాము, అన్ని వ్యవస్థలను నాశనం చేస్తున్నారు. ఈ విధంగా పరిపాలన జరగడం వీలు కాదని మంచి ఆలోచనతోనే నేను చంద్రమోహన్ రెడ్డి గారికి అన్ని రకాల కూడా సహాయం చేసి ఆయన గెలిపించడం జరిగింది.
సోమిరెడ్డి గారి కుమారుడు, మీ మనముడు ఇద్దరు కూడా ఒక ఫ్రెండ్షిప్ ఉంటుంది, మంచి ఫ్రెండ్షిప్ అంటారు, నిజమేనా సార్?
నిజం, వారిద్దరు కలిసి పనిచేస్తారు,
వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ ఫ్రెండ్షిప్ కూడా మీరు ఆయన కోసం పనిచేయడానికి ఏమైనా తోడ్పడింది అంటారా?
తోడ్పడింది
తోడ్పడింది, ఇది కాదనలేని సత్యం.
కాదలేదు.
ఓకే సార్, గడిచిన పదేళ్లలో సర్వేపల్లి శాసనసభ్యులు అంటే మాజీ శాసనసభ్యులు కాకాణి గారి పనితీరు ఎలా ఉండిందంటారు?
వ్యక్తిగత విమర్శల జోలికి పోవలేదు. వీలైనంత వరకు ఆయన పరిపాలన చూసినప్పుడు అందరికీ నెల్లూరు జిల్లా ప్రజానీకాన్ని అందరికీ కూడా తెలుసు, ఆయన పరిపాలన సక్రమంగా చేయలే, అనేక రకాల దోపిడీ విధానాలనే పరిపాలన జరిగిందని చెప్పటంలో నిరభ్యంతరంగా మేము చెప్తున్నాం.
తెలుసు సార్. ఓకే సార్, చెప్పుకోవచ్చు.
అంతేగాని వ్యక్తిగతంగా వారి గురించి కూడా విమర్శించ
మీరేమో వ్యక్తిగత విమర్శల జోలికి వెళ్ళొద్దు అంటున్నారు, అది మంచి సంప్రదాయం కాదంటున్నారు. అయితే ఈ మధ్య కాలంలో పదే పదే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితాన్ని గురించి కాకాణి గారు ప్రస్తావిస్తున్నారు. ఇది
మంచి సాంప్రదాయం కాదు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి విమర్శలు పనికిరాదు.
సార్
వ్యక్తిగత దోషాలను పట్టుకొని ఉన్నింది లేనిది కథలు కథలుగా కట్టి ప్రజాస్వామ్యాన్ని నాశనం చేయలేని దురుద్దేశం వ్యక్తుల మీద ఉండటం మంచి పని కాదు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా పరిపాలన గురించి మాట్లాడాలి కానీ వ్యక్తుల గురించి మాట్లాడటం అనేది సాంప్రదాయం కాదు. మన దేశంలో అటువంటి దుర్బుద్ధి దురాలోచనలు లేవు. ఇటీవల జగన్ ప్రభుత్వంలోనే ఇటువంటి అత్యాచారాలు, అనైతికంగా ఇతరులను దూషించడం, అన్యోన్య పరిపాలన, అన్యోన్య సంబంధాలు లేకుండా వ్యక్తిగత సంబంధాలు కూడా నాశనం చేసుకొని మనం కేవలం బూతులు మాట్లాడే స్థాయికి రావటం సిగ్గుసేటని చెప్పి మేము మనవి చేస్తున్నాం.
సో పవిత్రమైనటువంటి దేవాలయం లాంటి అసెంబ్లీలో కూడా బూత్ సంస్కృతిని వచ్చిందంటారు. ఇప్పుడు ఈ ఐదు నెలలు అలాంటి చర్యలు ఉన్నాయా?
ఈ ఐదు నెలలు అటువంటి బూతుల పంచాంగం ఏమీ లేదు.
లేదు,
ఏదో రాష్ట్రంలో అక్కడక్కడ మాట్లాడుతున్నారే కానీ వాళ్ళు పరిమితం అయిపోయినారు.
పరిమితం అయిపోయారు.
అసలు బూతులు ప్రవేశపెట్టిన నాయకులు ఇంట్లో నుంచి కూడా బయటికి రావటంలా అది ఒక రకంగా దేశ ఈ రాష్ట్ర సంక్షేమానికి మంచిది అని చెప్పి మేము భావిస్తున్నాం.
సార్ సార్ గడిచిన ఐదేళ్లలో ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు లేరు, ఒక బంధింపబడినటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ప్రశ్నిస్తే కేసులు, తిరగబడితే దాడులు, ఇలాంటి పరిస్థితులు ఉంది అంటున్నారు. మరి ఈ ఐదు నెలల కాలంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు స్వేచ్ఛాయుతంగా ఉన్నారంటారా?
ఊరికే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసే వీళ్ళు ఆ విధంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది కానీ కూటమి ప్రభుత్వం మీద కూటమిలటువంటి దుర్మార్గాలు ఎక్కడా లేవు.
సార్
వాళ్ళ పరిపాలన వాళ్ళు చూస్తున్నారు. అసలు అధినాయకుడైన చంద్రబాబు నాయుడు ప్రతి దినం కూడా వ్యక్తిగత విమర్శలకు పోవద్దు, ఇతరులను విమర్శించొద్దు, మన అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకొని పోయే ఈ రాష్ట్రాన్ని పునరుద్ధరించాలా, పునరుత్తేజం తీసుకురావాలని ఏకైక లక్ష్యంతో ఈ పార్టీ నాయకుడే మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రజల్లో కూడా ఒక విధమైన మార్పు రోజు రోజుకి ప్రజాస్వామ్యం పురోగమిస్తుందని చెప్పి సంక్షేమము అభివృద్ధి ఆలోచిస్తున్నారని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను.
సార్ మీకు దాదాపుగా అరవై సంవత్సరాలుగా రాజకీయాలతో విడదీయరాని అనుబంధం ఉంది. సో పదింటికి పది అసెంబ్లీ సీట్లని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. ఇది ఇంతకు ముందు జరిగింది మీ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో
పోయిన దఫా కూడా పోయిన దఫా కూడా పది పది సీట్లు వచ్చాయి వైసీపీకి వచ్చాయి, తెలుగుదేశానికి రాలే.
వైసీపీ, తెలుగుదేశానికి.
ఇప్పుడు పది సీట్లు వచ్చాయి. ప్రజల్లో అంత పెద్ద మార్పు వచ్చింది.
ఓకే ఓకే
పాలకపక్షం చేసే దుర్వ్యసనాల వల్ల, దుర్మార్గాల వల్ల, పరిపాలనలో సౌలభ్యం లేని దానివల్ల ప్రజల్లో అందులో ఆంధ్ర ప్రజానీకంలో మార్పు వస్తే చైతన్యవంతమైన ఓటర్లు కాబట్టి ఈ ప్రజా తీర్పు చేశారు. ఇది ప్రజల్లో వచ్చిన తీర్పు కానీ నాయకుల్లో వచ్చింది కాదని నేను మనవి చేస్తున్నాను.
ఒక మాజీ శాసనసభ్యులుగా సర్వేపల్లి నియోజకవర్గం పైన మీకు బలమైన పట్టు ఉంది. అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి కూడా బలమైన పట్టు ఉంది. సో మీ సీనియర్ నాయకులుగా మీ సలహాలు సూచనలు పరిపాలనలో సోమిరెడ్డి గారికి అందిస్తున్నారా?